సిరిధనాల పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద చిక్కొచ్చే పడేది ఏంటి అంటే, సిరిధనాల పెళ్లికి సిరి వైపు అమ్మా నాన్నగా ఉండి కన్యాదానం చేసేది ఎవరు? ఖచ్చితంగా సీతారామాలిద్దరే. కానీ వీళ్ళిద్దరికీ వాని దృష్టిలో పెళ్లి కాలేదు. దాంతో సీత ఏమంటాడంటే సందీప్ని అలాగే శ్రీవల్లిని కూర్చుని కన్యాదానం చేయమంటాడు. వెంటనే అప్పుడు శ్రీలత వీళ్ళిద్దరి పెళ్లి అబద్ధమని తేల్చడానికి, అలా ఎలా కుదురుతుంది సీత, మీరిద్దరూ కలిసి కూర్చుని చెయ్యాలి, మీరిద్దరూ ఉండగా తమ్ముడు అలాగే తమ్ముడు భార్య కూర్చుంటే అది అపశకునం, పైగా అది పెద్ద విడ్డూరం అంటూ సీతకి పెద్ద షాక్ ఇస్తుంది. దాంతో సీత వణికిపోతాడు. ఎందుకనంటే పెళ్లి కాని వీళ్ళిద్దరూ కన్యాదానం ఎలా చేస్తారు అనేది వాళ్ళ ప్రశ్న. ఈలోపు మాణిక్యానికి కూడా లేనిపోని అనుమానాలన్నీ వచ్చేస్తాయి. అక్కడ మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళిద్దరి రిలేషన్ని మొట్టమొదటిసారి తప్పుపడతారు. అదే సమయంలో అక్కడికి ఆ ఒక పెద్ద గురువు వస్తాడు. ఆ గురువు వచ్చి మీరందరూ అనుకుంటున్న అనుమానాలు అపోహలు అబద్ధం, సీత అలాగే రామలిద్దరిది కూడా జన్మ జన్మల బంధం, వాళ్ళిద్దరూ జన్మ సహా భార్య భర్తలని చెప్పి అక్కడ వాళ్ళకి నచ్చ చెప్పి సీతతో మీరిద్దరూ ఇమ్మీడియట్ గా కన్యాదానం చేయండి అనగానే రామ అలాగే సీతలిద్దరూ కూడా ధన అలాగే సిరిలిద్దరికీ కూడా చక్కగా కన్యాదానం చేసి ఒక భార్యాభర్తల స్థానాన్ని కైవసం చేసుకుంటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.